ఓం నమః శివాయ.
వృకాసుర, మరల ఇటు వచ్చితివేమి?
వర సాఫల్యము కొరకు.
ఇచ్చిన వరము ఎవరిపైనైనా ప్రయోగించువా?
ఇంతవరకును లేదు.
ప్రయోగింపకే ఫలితం ఎట్లు తెలియను?
ఆ ప్రయోగము కొరకే నేను ఇచ్చటకు వచ్చి తిని.
అది ప్రయోగించుటకు నీకు విరోధులెవరూ వెండి కొండలు లేరే.
పరమశివ, మీరిచ్చిన వరము స్థిరమైనదేనా?
ఎలా కాకుండా పరమేశ్వరుడు ఇచ్చిన వరము పరిహాస పాత్రం అనుకుంటివా?
పరిహాస పాత్రమో పరితాప సూత్రము? నాకు కావలసినది వర పరీక్ష.
పరీక్ష కొరకై దానిని పగతురపై ప్రయోగింపము.
పగతురపై ప్రయోగించుటకు ముందు దాని బరువు బాధ్యతలు నాకు తెలియవలేను కదా.
వృకాసుర, బాధ్యతారహితంగా నేను నీకు వరమీయలేదు.
అందుల కొరకే నేను ఈ కైలాసమునకు వచ్చి తిని.
కైలాసము నీకు శత్రుస్థానము కాదు కదా.
శత్రు స్థానము గాని పవిత్ర స్థానము గాని నాకు కావలసినది వర పరీక్ష అంతే.
దాని కొరకై ఎవరు శరమున చేయబెట్టనిచ్చితివి?
సురపక్షపాతి శిరమున.
సురపక్షపాత ఎవరు?
అవును. ఎవరా?
ఎవరు?
ఎవరా?
ఎవరు?
నేనే.
నేను నా శిరమును చేయబెట్టనిచ్చితివా దైవ ద్రోహి?
అవును.
పరగ నిరంకుశత్వముగా పాలన సల్ప జగమ్ము పాప సంహరుడను. నా పదాబ్జముల కంజలి పట్టి భజించి తుచ్చమౌ వరముల నుండి నన్నటుల వంచన చేయుటే కాక ఇంకా నా శిరమున చేయి పెట్టుటకు చేరితి ఎంత కృతఘ్నుడీవకో. ఆ ఇంత దోషభూయిష్ఠుడమైన నీవు క్షంతయుడు కావు
శంకర, నేనా దోషభూయిష్ఠుడను
కాదా? దేవదానవుల మధ్యపడి నలిగిపోవచ్చు దైవమునే నమ్మి సాధువులై యజ్ఞ యాగాది క్రతువులాచరించు మానవులను నీకంటే బలహీనులుగా తలపోసి మారణము చేయుచుతున్న నీవు దోషభూయిష్ఠుడు కాకున్నచో మా అభిషేకములకై మానవ భస్మేల కొరితివి.
ఏల కోరితినా? ఇది నా కొరకు కాదే, నీ కొరకే.
మరి
నీ శైవమత స్థాపన కొరకే నేను మానవ భస్మం కోరితిని.
సాధుద్రోహి, మానవులను ఎదిర్చి యుద్ధమున విజయలక్ష్మి కొరట చేతగాక నన్ను అర్థించి వరముకొని వారి శరమను చేయబెట్ట సంకల్పించి అది శైవమత స్థాపనకని సాకులు చెప్పుతుంటివా?
అసమర్థులైన మీకు గాని ఈ దానవ వంశ సంభూతులకెప్పుడు సాకులు చెప్పనవసరం లేదు.
ఓరి దుర్గర్వ మత చిత్త దుర్మార్గ ధర్మవేత్త, నేను అసమర్థుడనా? అవునులే, మంచి గుణ ప్రసిద్ధుని అసమర్థుడటంచు దూరుచుంద్రో. ఈ కొంచెపు బుద్ధి రక్కసులు జంకు బొంకు లేక కూళ్ళతనంబున దించుక వాని శక్తి పరికించిన వేళ మాకు దిక్కు మీరంచు పదంబులంటి వినయంబు నటించెదరు ఆత్మవంచకు.
ఏమి పశుపతి, గంభీరత స్తంభించిపోవుచున్నది. అంబోధి లింకినను నీ శిరమును చేయి పెట్టక మానను.
కృతజ్ఞుడ, అడిగినదే తడువుగా మంచి చెడులు విచారింపక మహోగ్ర వరముల తగిన త్యాగశీలతకు తగిన ఫలితం కలుగజేసింది.
త్యాగమన్నా నీ ఎడ మోగబోయినది. ఆగమ బంధితుండవై హాయి నెరుంగనట్టి వట్టి బైరాగివి, భూత ప్రేత పరిరక్షణ రక్షితమౌ శ్మశాన పుజ్జోగివి, కొండ గొప్పగల యోగివి, నీకడు త్యాగమప్పు నన్నీ గతి మోసపుచ్చితివి. ఎంతటి అసత్య పదానువర్తివో. కావున మర్యాదగా నీ శరమును చేయి పెట్టనిమ్ము.
అది అసంభవం.
సంభవింపకున్న రానున్న విపత్తును గమనింపుము.
పాపి, నన్ను బెదిరించదవా? నాకు విపత్తు సంభవించునా? నీకు మరణకాలం ఆసన్నమై ఈ కోరిక జనించిందిరా మూర్ఖ. గర్జన భర్జన సల్పి ఓరి మూర్ఖ, తర్జన భర్జనలు సల్పి దాత నిన్ను సృజింపనోపు. ఓ నిత్యర వైరి, నీ గతిని నీవే నిన్ను తెలియంగలేని పాపార్జిత మానసుండవై న్యాయపు దృక్పథముల్ తలంగి ఈ ధూర్జటినే జయింప చెడు త్రోవలు త్రొక్కితే దానవధమా. ధూర్తుడు మారగర్వోపహార జనిత దుర్వార కఠోర పాలనేత్రాగ్ని జటల భస్మీభూతుడవు కాబకు. త్రిపురాసుర సంహార్యకు త్రిశూలధారి పరాక్రమమునకు పని కల్పింపకము. నీ వలె గర్వించి ఉర్వి సర్వము కబళింపనించు దురాశాపరులైన దానవాధములు ఎందరో ఈ కాలగర్భమున జనించింది. ఛీ! కృతజ్ఞుడా, అడిగినదే తడుగా మంచి చెడులు విచారింపక మహోగ్రవరములు త్యాగశీలతకు తగిన ఫలితము చేసింది. కావున కండకాముల కారులు ప్రేలి ఈశ్వర మహిమాగ్నిలో పడి మరణింపక పొమ్మ వరకు
శంకర, ఇంతకు నా కోరిక తీర్చినావా లేదా?
తీర్చకుండా ఏమి చేసదు?
ఏమి చేయదురు?
ఏమి చేసదు?
భూత ప్రేత పిశాచులను భూమట్టము చేసెదను.
వృకాసుర,
నీ ప్రమదజనమును కట్టిగట్టి మరి ఏదో తట్ట పరాక్రమాగ్ని చోళ ఎర్రవేసెదను.
పద్మాసుర,
మించి వచ్చిన నీ కైలాసాచలముని కూకటి వెళ్ళతో పెకలించి నడి సముద్రములు పడవలసిన
ఓరి రాక్షసాధమా!
యుద్ధ ప్రసక్తి నెరుగని త్రిపురాసులు కాదు నీ తుప్పు సోలములకు భయపడు.
పుష్పబాణుడైన మన్మధుడు కాదు నీ ఫాలనేత్రాగ్నిలో భస్మమొకటు. వీడెవడో తెలియను, వీడెవడో తెలియను, వీడెవడో తెలియను. ప్రచండ భుజబల పరాక్రమాన్వితుడి వృకాసురుడు, త్రిశకోటి దేవతానికి మస్తక విధానుడి వృకాసురుడు, ప్రళయ సమయ విజృంభిత చంచాభారత సమాన భీమబలుడి వృకాసురుడు. ఇంకా నీ నిస్తులేసును శక్తి చెప్పుకొనము. భక్తుడు నేను, భగవంతుడు నీవు, అద్దె నేను, దాతవు నీవు, అకలంక చిత్తుడు నేను, సకలంక మూర్తివి నీవు. నా భక్తి గొప్పదో నీ శక్తి గొప్పదో వికడిలో విపులీకరించు. విశాల భావం మెరుగని నీవు దేవదేవుడు అని నమ్మిన భావి జీవితంలో పాడు చేసుకుని. శంకర శంకర శంకర, నీవెచ్చటికైనా విడువను. విను.